రాజు కావ్య వాళ్ళ ఇంటికి వచ్చి కళావతితో ఇలా అడుగుతూ ఉంటాడు. కళావతి గారు, మీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పి రాజు అయితే ఇంట్లో అందరి ముందు కావ్యని ప్రశ్నిస్తాడు. దాంతో ఆ మాట వినగానే కావ్య, అపర్ణ, బామ్మ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి కళావతి గారు, మిమ్మల్నే అడిగేది, మీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పి అడుగుతాడు. ఆ మాట వినగానే అపర్ణ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక కావ్య ఏం సమాధానం చెప్పకుండా తలదించుకొని అక్కడే అలా నిలబడి ఉంటుంది. అది చూసి రాజ్ ఇలా అంటూ ఉంటాడు. ఓ, మీరెందుకు సమాధానం చెప్పటం లేదో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ యామిని చెప్పిందంతా నిజమే అన్నమాట అని చెప్పి రాజు అంటాడు. దాంతో అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి రామ్ గారు అని చెప్పి అంటుంది. మీరు అని చెప్పి మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ అని చెప్పి వాళ్ళ కడుపులో పెరుగుతున్న బిడ్డ తండ్రి గురించి మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్కడికి అపర్ణ వచ్చి రాజు చంప పగలగొడుతుంది. అది చూసి అక్కడ ఉన్న కావ్య, యామిని వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న రాజు అయితే షాక్లో ఉండగా అపర్ణ ఇలా అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? అసలు ఇది ఎవరో తెలుసా నీకు అంటూ కావ్య చేయి పట్టుకొని లాక్కొని వచ్చి రాజు పక్కన నిలబెట్టి, నువ్వు అందరి సమక్షంలో దీని మెడలో పసుపు తాడు కట్టిన భార్యరా, నీ భార్య కళావతి, కళావతి కాదురా కావ్య అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణ అయితే ఇలా అంటూ ఉంటుంది. అవునురా, నువ్వు తాళి కట్టిన భార్య, నేనెవరో తెలుసా? నీ కన్న తల్లినిరా, నవమాసాలు మోసి నా పేగు తెంచుకొని పుట్టావురా నువ్వు, నువ్వు నా కన్న కొడుకువి అని చెప్పి అపర్ణ అంటుంది. ఆ మాటలన్నీ విని రాజు ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నేను మీ కొడుకునేంటి, తన భర్తని ఏంటి అని చెప్పి రాజు అంటాడు. అవునరా, నువ్వు గతం మర్చిపోయి ఆ యామినితో కలిసి ఉంటున్నావురా, నీ భార్య ఎంత బాధ అనుభవిస్తుందో తెలుసా నీకు ఆ విషయం అని చెప్పి అపర్ణ అంటుంది. అది విని కావ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.